క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నిర్గమకాండము పదకొండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. మరియు యెహోవా మోషేతో ఇట్లా నేను ఫరో మీదికిని ఐగుప్తు మీదికిని ఇంకొక తెగులు రప్పించెదను. అటు తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మను పోనిచ్చును. అతను మిమ్మను పోనిచ్చినప్పుడు ఇక్కడ నుండి మిమ్మను బొత్తిగా వెళ్ళగొట్టును. గతంలో దాదాపుగా ఎనిమిది తెగుళ్ళు ఐగుప్తు మీదకి వచ్చిన చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఫరో మీద కలిగిన దేవుడే అతడి హృదయాన్ని కఠినపరుస్తూ వచ్చాడు గనక దేవుని చిత్తము సంపూర్ణంగా జరుగునట్లుగా బలముతో తన ప్రజలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చినట్లుగా దేవుడు చేస్తున్న కార్యాలు ఇవి. అయితే ఈ తెగి ఈ తెగుళ్ళు యొక్క ముగింపుకు మనం వచ్చాం. ఈ ముగింపు ఏ విధంగా జరగబోతుందో దేవుడైన యెహోవా మోషేతో వివరిస్తున్నాడు. అదేంటంటే, మోషే ఫరోతో ఇట్లా నేను యెహోవా సెలవిచ్చినదేమనగా, మధ్యరాత్రి నేను ఐగుప్తు దేశములోనికి బయలు వెళ్ళెదను. అప్పుడు సింహాసనం మీద కూర్చున్న ఫరో తొలిపిల్ల మొదలుకొని తిరగలి విసురు దాసి తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశం అందలి తొలిపిల్లలందరూ చచ్చెదరు. జంతువుల్లోనూ తొలిపిల్లలు అనియు చచ్చును. అప్పుడు ఐగుప్తు దేశం అంతటా మహాఘోష పుట్టును. అట్టి ఘోష ఇంతకుముందు ఆ పుట్టలేదు, అట్టి అట్టిది ఇక మీదనూ పుట్టదు. ఇలాగ మోషే ఆ ఫస్ట్ బోర్న్ డెత్ని అనౌన్స్ చేసినా కూడా ఫరో తన హృదయాన్ని కఠినపరుచుకుంటూనే ఉన్నాడు. ఎందుకంటే అది ఇంకా జరగలేదు కదా. ఒక్కొక్క తీర్పు వచ్చినప్పుడు ఆ తీర్పు తొలగిపోనట్లుగా ప్రార్థన చేయమని వేడుకోవడం, ఆ తీర్పు తొలగిపోతానే కాస్త ఉపశమనం కలిగితేనే హృదయాన్ని కఠినపరుచుకోవటం, ఇలా ఇలా చేస్తూ వచ్చాడు ఫరో. అయితే ఈ పదకొండవ అధ్యాయంలో చెప్పబడినటువంటి ఈ మాట ఏదైతే ఉందో పన్నెండవ అధ్యాయంలో అక్షరాల నెరవేరుతూ ఉంది. ఇరవై తొమ్మిది నుంచి ముప్పై రెండు వచనాలు మనం చూస్తే, అర్ధరాత్రి వేళ జరిగిందేమనగా, సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ యొక్క తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశం అందలి తొలిపిల్లలందరినీ పశువుల తొలిపిల్లలన్నింటి యెహోవా హతం చేసెను. ఆ రాత్రి ఫరోయు అతని సేవకులందరూ ఐగుప్తులందరూ ఇక లేచి శవము లేని ఇల్లు ఒకటైనా లేకపోయినందున ఐగుప్తులో పుట్టి ఆ మహాఘోషను బట్టి ఆ రాత్రి వేళనే వాళ్ళు ఫరోను ఆ మోషేను పిలిపిస్తున్నారు. మోషేను పిలిపించి, ఇక మా ప్రజల నుంచి మీరు బయటికి వెళ్ళిపోండి, మీ మందలు మీ పిల్లలు మీ ఏమేమో అన్నీ తీసుకుని వెళ్ళిపోండి, వెళ్ళి మీ యెహోవాను సేవించండి, మమ్మల్ని దీవించి వెళ్ళిపోండి అని చెబుతున్నాడు. ఈ అంశాన్ని కీర్తనకారుడు రాస్తూ డెబ్బై ఎనిమిదవ కీర్తనలో ఐగుప్తులోని జ్యేష్ఠులందరినీ యాభై ఒకటో వచనం, హాము గుడారంలోనున్న బల ప్రారంభమైన ప్రథమ సంతానమును ఆయన సంహరించెను. అయితే గొర్రెల వలె ఆయన తన ప్రజలను తోడుకొని పోయెను. ఒకడు మందను నడిపించినట్లు అరణ్యములో ఆయన వారిని నడిపించెను.
నూట ఐదో కీర్తనలో కూడా ముప్పై ఆరో వచనంలో కూడా ఇదే అంశాన్ని కీర్తనకారుడు రాశాడు. ఐగుప్తులో దేవుడు చేసినటువంటి ఈ తీర్పులు లేదా దేవుడు పంపినటువంటి ఈ తెగుళ్ళు మరెక్కడైనా కనబడుతున్నాయంటే ఆమోసు గ్రంథంలో నాలుగవ అధ్యాయంలో పదో వాక్యంలో ఆయన అంటారు, మరియు నేను ఐగుప్తుల మీదకి తెగుళ్ళు రప్పించినట్లు మీ మీదికి తెగుళ్ళు పంపించి తిని మీ దండుపేటలో పుట్టిన దుర్గంధము మీ నాసికా రంధ్రములకు ఎక్కునంతగా మీ యవనులను ఖడ్గము చేత హతము చేయించి మీ గుర్రములను కొల్లబెట్టించి తిని అయినను మీరు నా తట్టు తిరిగిన వారు కాదు. ఈ ఐగుప్తులో జరిగేటువంటి జరిగినటువంటి ఈ తీర్పులు తెగుళ్ళు యుగాంతమందు ప్రకటన గ్రంథంలో చాలా తేటగా మనకు కనబడతాయి. ఒక్కొక్క పాత్ర కుమ్మరించబడుతున్నప్పుడు కలిగేటువంటి శ్రమ, వేదన, లేదా ఆ ఇద్దరు సాక్షులు భూమి మీద చేసేటువంటి అద్భుతాలు ఉన్నాయే, వాటి ద్వారా కలిగేటువంటి ఆ నష్టము, ఆ కీడు. అప్పుడైనా ఇప్పుడైనా ఇంత జరిగినా కూడా ప్రజలు మారు మనసు పొందిన వారు కారు. ఎందుకంటే నాశన దినమునకు ఆయన కొందరిని కలగజేసెను అన్నట్టుగా వీరు ఆ కోవకు సంబంధించిన వారే. అయితే ఈ ఐగుప్తులో జరుగుతున్నటువంటి ఆ తొలి సంతానము యొక్క మరణం, ఈ విషయాన్ని ఆలోచిస్తున్నప్పుడు యథావిధిగా కాక ఇందులో నుంచి మనం నేర్చుకోగలిగిన పాఠం ఏదైనా ఉందా అని నేను అలాగ ఆలోచిస్తున్నప్పుడు దేవుడు నాకు ఇచ్చినటువంటి ఒక ఆ ఆత్మ సంబంధమైన తలంపు ఏంటంటే, కేవలం ఐగుప్తులో ఉన్నటువంటి మొదటి వాడే, అంటే మొదటి సంతానం మరణించడం కాదు, ఇప్పుడు ప్రతి ఇంట్లో అక్కడ చావని అనుభవం లేదు అని చూశాం కదా. అయితే ఇప్పుడు మనము దాన్ని కాస్త ఎలాగా మాట్లాడుకోవచ్చు అంటే ప్రతి ఇంట్లో కాదు కానీ ప్రతి ఒంట్లో. యోహాను సువార్త మూడవ అధ్యాయంలో యేసుక్రీస్తు ప్రభునకు అక్కడ ఆ నికోదేముకు మధ్యలో జరుగుతున్నటువంటి కాన్వర్జేషన్ మనం చూస్తే మూడవ వచనంలో ప్రభు అంటారు, అందుకు యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. క్రొత్తగా జన్మించడం ఏంటి? ఇది నికోదేముకు అర్థం అవ్వలేదు, చాలామందికి అర్థం అవ్వలేదు. ముసలివాడినైనా నేను మళ్ళీ తల్లి గర్భంలోకి వెళ్ళి ఎలాగ జన్మిస్తాను? పోనీ ఒకడు క్రొత్తగా జన్మించాలి లేదా తిరిగి జన్మించాలి, మరలా జన్మించాలి అంటే అర్థం ఏంటి? ఇదివరకు జన్మించి జన్మించిన వాడు మరలా జన్మించాలంటున్నాడు. అంటే రెండవసారి వాడు జన్మించాలి అంటే మొదట జన్మించిన వాడు చావాలని కదా దీని అర్థం. ఆ మొదట జన్మించిన వాని యొక్క స్వభావము చావటమే. అపోస్తుడైన పౌలు రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఆ ఆరవ అధ్యాయంలో మొదటి ఆరు వచనాల్లో ఈ అంశాలను రాస్తున్నాడు. అలాగైనా ఏమందుము, కృప విస్తరింపవలని పాపమందు నిలిచిందుమా? అట్లా అనరాదు. పాపం విషయమై చనిపోయిన మనం ఇక మీద ఎలాగూ దానిలో జీవించుదుము? క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మనమందరం ఆయన మరణములోనికి బాప్తిసం పొందిత పొందితమని మీరు ఎరగరా?
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల నుండి ఎలాగో లేపబడెనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి. మరియు ఆయన మరణం యొక్క సాదృశ్యమునందు ఆయనతో ఐక్యము గలవారమైన ఎడల ఆయన పునరుత్థానం యొక్క సాదృశ్యమందును ఆయనతో ఐక్యము గలవారమై ఉందుము. ఏమనగా మనం ఇకను పాపమునకు దాసులము కాకున్నటకు పాప శరీరము నిరర్థకమగునట్లుగా మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. We also must die to first born. దీన్ని పౌలు మాట్లాడుతూ అంతరంగ ఆ స్వభావము లేదా ప్రాచీనమైన స్వభావము, పాప స్వభావము అన్నాడు. ఐగిప్తులో ప్రథమ సంతానము చస్తే కానీ ఇజ్రాయేలును బయటికి పంపనట్టు ఈ శరీర సంబంధి ఎవడైతే మనలో ఉన్నాడో ఆ శరీరమునకు మనం రుణస్థులం కాదు గనక ఆ శరీర సంబంధిని లేదా ఆ శరీర స్వభావాన్ని చంపితేనే ఇదిగో ఈ ఇజ్రాయేలు బయటకు వస్తాడు. రోమీయులతో పౌలు మాట్లాడుతున్నప్పుడు ఎనిమిదవ అధ్యాయంలో పదమూడవ వచనంలో అంటాడు కదా, మీరు శరీరానుసారంగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారు ఎందురు, కానీ ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. అయితే ఏమాత్రం కన్ఫ్యూజ్ కాకుండా ఒక మంచి మాట మనం అర్థం చేసుకోవాలి ముగింపుగా. అదేంటంటే ఐగిప్తులో దేవుని యొక్క తీర్పు ప్రతి తొలిచూలును చంపేసింది. That is the Old Testament. అయితే ఇక్కడ నూతన నిబంధనల్లో మనకి ఇవ్వబడుతున్న కృప ఏంటంటే ఆ ప్రాచీన స్వభావాన్ని లేదా ఆ ఫస్ట్ బాన్ని మనలో చంపేసేదానికి దేవుడు మనకిచ్చిన కృప ఏంటంటే క్రీస్తు యేసు ద్వారా విశ్వాసం ఉంచుటమును బట్టి ఆ పని మనం చేయాలి. అంటే don't wait for God. దేవుడు ఐగిప్తులో చంపినట్టుగా నిన్ను చంపేదానికి నువ్వు ఎదురు చూడకూడదు. ఎందుకంటే దేవుడు నిన్ను చంపేశాడు అనుకోండి, అది రెండవ మరణం అవుతుంది, ఇక నీకు తిరిగి జీవితం అంటూ ఉండదు. కానీ మనము ఆ విధమైన ఆ విధమైన శరీర సంబంధమైన అంటే భౌతిక మరణం పొందేలోపే ఈ ఫస్ట్ బాన్ని మనలో మనం చంపామనుకోండి, that means తిరిగి జన్మించామనుకోండి, ఇక రెండవ మరణం మనకు ఉండదు. ఐగుప్తులో నుంచి ఇజ్రాయెల్ బయటకు వచ్చినట్టే ఈ ప్రాచీనమైన స్వభావము, ఈ తొలిచూలు అనే స్వభావము ఏదైతే మనలో ఉందో, వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరు అందరూ కూడా ఆ శరీరమును దాని ఇచ్చలను సిలువకు అప్పగించి, లేదా పౌలు అన్నట్టుగా జీవిస్తున్నది నేను కాదు, నేను మృతుడను, నేను చనిపోయాను, సిలువ వేయబడ్డాను, జీవిస్తున్నది నాలో క్రీస్తే అని, క్రీస్తు యేసునందు నందున్నవాడు నూతన సృష్టి అని దేవుడట్టి శ్రేష్టమైన అనుభవం గుండా ప్రతి ఒక్కరిని నడిపించును గాక. ఐగుప్తును విడిచిన ఇజ్రాయేలును వాగ్దాన దేశానికి నడిపించినట్టే పాపమును విడిచినటువంటి ఇజ్రాయేల్ అయిన ప్రతి ఒక్కరిని పరమ కనానుకు ఆయన నడిపించును గాక. ఇటు కృప దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. God bless you.